కట్టుకుని వెళ్తాను, కట్టుకుని మాస్టర్.
నేను ఎంతసేపు అయింది తెలుసా రెడీ అయ్యి? ఇప్పుడు వచ్చావు నువ్వు. ఎంత అయింది? నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను వీడియో ఎదురుగా చెప్పడానికి ట్రై చేశాను కానండి, చెప్పలేకపోయాను. వెనకాల వచ్చినంత నీట్గా వీడియోలో రాలేదు. అందుకని 2-3 టేకులు తీసుకుంది దివ్య. సరేలేండి, మెల్లిమెల్లిగా అలవాటు అవుతుంది. అయితే మీ అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను లైక్ చేసి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నానండి. ఎంత ఎండలో ఈవిడ వస్తానని ఏడుస్తుందండి. ఎంత ఎండ కాస్తుందో చూడండి, అంత ఎండ. లేట్గా వస్తారండి. ఇవ్వండి ఇలా కేకలేస్తారు నా మీద. ఇప్పుడు 2 అయింది వచ్చారు, అక్కడికి వెళ్తే 3 అవుతుంది. మొత్తం 3 ఫంక్షన్లకి వెళ్ళాలండి ఇప్పుడు. అందుకే మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇంకా బయలుదేరామండి. బయలుదేరి ముందేమో మన వీధిలో ఇక్కడే కొండ మీద భాగ్యం అని ఆవిడ పేరు భాగ్యమే ఫ్రెండ్. సరే వాళ్ళ అబ్బాయి పెళ్ళికి చెప్పి వెళ్ళింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా చాలా లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ హరీష్ వాళ్ళు తొందరగా వెళ్ళిపోతారేమో అని అది కూడా కంగారే మాకు. అంటే వాళ్ళు నైట్ పెళ్ళి కదండి వాళ్ళది, కనబడి వచ్చేద్దాం ముగ్గురికి కూడా అంటే 3 చోట్లకి వెళ్ళాలా. రెండేమో పెళ్ళిళ్ళకి, ఒకటేమో కార్యక్రమం అంటే ఒక ఆయన చనిపోయారు, ఆ కార్యక్రమానికి వెళ్ళాలి. అయితే ముందు పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళకి కూడా కనబడి వద్దామన్న ఉద్దేశంతో మేమైతే బయలుదేరాము. ఇంకోండి పెళ్ళి దగ్గరికి వచ్చేసాము. వచ్చేస్తే ఇంకా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు బాబు. ఇక్కడేనండి మన ఇంటి పక్కనే సత్యనారాయణ గారని వాళ్ళ పెద్ద అబ్బాయి. ఇంకా విన్నీని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. ఈ లోపే పెళ్ళి కొడుకు కిందకు వచ్చాడండి. సరే. అంటే పైకి ఎక్కలేక.
Thank you. Thank you.
పర్వాలేదు, వచ్చేసాను. ఏంటి?
Thank you.
Time ఉంటే పైకి వెళ్ళి ఇద్దరిని తీద్దును, కాకపోతే ఇంకా మనకు కూడా టైం లేదు కదా. సరే ఇంకా ఇద్దరిని తీయమన్నారు. ఈలో పాస్టర్ గారు ఏమో యజమాన్ గారిని అంకుల్ గారిని చూసి ఆయనే ప్రైజ్ లాడ్ చెప్తున్నారు. అంకుల్ గారు చూడలేదు ఆయన్ని. ఇగోండి ఇక్కడ ఇద్దరిని చూపిస్తున్నాను మీకు. సరే ఇంకా వాళ్ళకి విష్ చేసి వాళ్ళకి కనబడి, మనం ఎవరన్నా పిలిస్తే వాళ్ళకి కనబడితే చాలండి, అక్కడ తిన్నామా లేదా అవన్నీ తర్వాత సంగతి. లేదు వెళ్ళలేదన్న గిల్టీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది నాలోని. పిలిచారు వెళ్ళలేకపోయాము బాధపడతారేమో అంటే బాధపడతారు పిలిచిన తర్వాత వెళ్ళకపోతే. ఝాన్సీ పెళ్ళికి నేను చక్రాన్ని అంటే మా నేను వచ్చాడు కదా తమ్ముడు హరీష్ వాళ్ళ నాన్న, పిలవలేదని ఇప్పటికీ అంటున్నారు, పిలవలేదు పిలవలేదని. నిజంగా పిలిచాక వెళ్ళకపోతే ఫీల్ అవుతారని నేను ఇంకా బయలుదేరాను. ఇదిగోండి ఈ జంక్షన్ ఉంది కదా, సరిగ్గా ఇలా రోడ్డు క్రాస్ చేసేటప్పుడే సతీష్ చనిపోయాడండి. సతీష్ అంటే ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య అన్నమాట. ఆడికి 22 ఏళ్ళకే 100 ఏళ్ళు నిండిపోయాయండి. చాలా బాధ అనిపించింది. ఇదిగోండి ఇలాగ లోవలోకి వెళ్ళే దారి అన్నమాట ఇది. ఈ జంక్షన్లోనే యాక్సిడెంట్ అయిపోయింది ఆడికి, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు. ఇంకా స్పాట్ డెడ్ అయిపోయాడు బిడ్డ. ఇంకా అందులో నుంచి కోలుకోవడానికి రవణమ్మకి చాలా టైమే పట్టిందండి. ఇంకా టైం పట్టడం ఏంటండి, తను బ్రతుకున్నంత కాలం ఇంకా ఆ బిడ్డను మర్చిపోదు అనుకోండి. కానీ ఇంక మనం ఏం చేయలేం కదా. కాకపోతే ఇంకా ఏడుతుందండి, ఎప్పుడు వెళ్ళినా ఏడుతుంది, ఎప్పుడు వచ్చినా ఏడుతుంది. ఆ కొడుకుని తలుచుకొని రోజంటూ ఉండదు ఆవిడకి. ఇంకా సరే ఇంక మేము బయలుదేరిపోతున్నారు అనుకున్నాం, కారు వచ్చేసింది. తమ్ముడేమో మాకు ఎదురొచ్చాడు రిసీవ్ చేసుకోవడానికి. సరే ఇంకా వాళ్ళ బావని రిసీవ్ చేసుకుంటున్నాడు వెళ్ళి. చాలా ఇంక నేనేమో పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తున్నానండి. పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద పెద్ద వాళ్ళు అయిపోతున్నారు. పట్టుకోరా వీడియోది.
ఏది ఎవరు రాలేదా?
ఇంకోండి హరీష్, నేను అడుగది మా హరీష్ గాడు పెళ్ళి అయిపోతుంది, ఇదే లాస్ట్ అంట. ఏది రావణమ్మ? అది మా రావణమ్మ బానమ్మా. ఎవరు తరపోళ్ళు మీరు? పెళ్లి కొడుకు తరపోళ్ళేనా? అంటే ఇంకా పెళ్లి కూతురు తరపోళ్ళు రాలేదన్నమాట.
రాలేదండి. వాళ్ళకు రేపు పొద్దున్న వస్తారండి.
చెప్పలేదు, పెళ్లి కూతురు కాడికి వెళ్తావు.
పెళ్లి కూతురు కూడా రేపు పొద్దున్న వస్తారండి.
ఎల్లుండి వస్తానులే. లేదురా, 1,00,000 మంది అంటే ఇప్పుడు 10,000. తెల్ల చీర కట్టుకుని కూర్చుంది కదండి. అయితే హరీష్ వాళ్ళ నానమ్మ అంటే తమ్ముడాళ్ళు అమ్మ అన్నమాట, రవణమ్మ అత్తగారు. ఇంక వీళ్ళందరూనేమో సిల్వర్ ప్లేట్ వచ్చిందండి మీకు, జీతం వస్తుందంట కదా అని అడుగుతున్నారు. అయితే వాళ్ళు యూట్యూబ్ తెలియదు కదా, యూట్యూబ్లో చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. 1,00,000 మంది ఉండాలా సిల్వర్ ప్లేట్కి, తర్వాత జీతం కూడా లక్షల్లో చూస్తే వస్తే వందల్లో చూస్తే అంత జీతం రాదండి. అదే చెప్తున్నాను వాళ్ళకి. అత్త మా తమ్ముడు
పెళ్ళికొడుకు తండ్రి ఇంకోండి అని చూపించాలి, పెళ్ళికొడుకు అమ్మని చూపించాలి.
ఆల్రెడీ మొన్న వచ్చాడు మా ఇంటికి, తీసాను ఆల్రెడీ ఒక వీడియో అయిపోయింది.
రండి.
ఇంకా ఇదిగో గౌరీ, ఇక మా చెల్లి, ఇదిగో. ఆహా నువ్వు ఫ్యామిలీ అంట. ఇదిగోండి మొత్తం వీళ్ళందరూ పెళ్లి కొడుకు తరపోళ్ళు. అది లేట్ మీ భావన అడుగు.
పెళ్ళికొడుకు తాలూకా వాళ్ళు మటుకు చాలా హ్యాపీగా సరదాగా ఉన్నారండి. నాకు ఇంకా అలా ఉంటే చాలా ఇష్టం. తిను నన్ను గుర్తుపట్టలేదండి. రవణమ్మ తమ్ముడు భార్య అన్నమాట. ముందు నన్ను గుర్తుపట్టలేదు, తర్వాత నన్ను గుర్తుపట్టింది. సరే ఇంక నేను లోపలికి వెళ్తున్నాను. అడవిలో ఉన్నారు సద్య, అడవిలో ఏంటి లేట్ అంట. నేను వచ్చి ఏం చేస్తాను ఏంటి? అంతే తింటాలే. హరీష్తో కూర్చొని అన్నం తిను అయితేని అని చెప్పేసి అంటుందండి. సరే తింటానులే అని చెప్పాను. ఇంకా వాళ్ళు మంచి అడవిలో ఉన్నారండి. రవణమ్మ వాళ్ళు అంటే ఇంకా పసుపు కుంకలు అవి పంపించాలంట కారులో, ఆ అడవిలో ఉన్నారు. కూర్చోవద్దునా అని చెప్పేసి అన్నది. ఇంక మేము కూర్చున్నాము ఇంకాసేపు. ఇదిగోండి ఇక్కడే సతీష్, ఆడు 22 ఏళ్ళకే నూరేళ్ళు నిండిపోయండి. ఆడు ఎంత నవ్వు నవ్వేవాడండి, ఎంత సరదాగా ఉండేవాడో. నేను లారీ ఎక్కేస్తానని రమ్మంటున్నావా? ఎక్కించేస్తావా? సర్లే అయితే. బొంబాయి ఆంటీ ఎవరిలాగా? ఆహా, పెద్దోళ్ళు అయిపోయారు మరి, చాలా రోజులు అయిపోయింది చూసి. అవును.
అక్కడ ఉన్నప్పుడే వచ్చేవారు అంతే.
మీ అమ్మ చూడు ఇంకా బొంబాయి ఆంటీ దివ్యలాగా ఉంటుందని చెప్తుంది. ఈ అబ్బాయి ఏమో రవణమ్మ పెద్దక్క కొడుకు. తర్వాత చిన్నక్క కూతురేమో మొన్న ఇంటికి వచ్చాడు కదా సాయిని, ఈ ఉషా అన్నమాట. ఇంకో ఉషా వచ్చి మమ్మల్ని పలకరిస్తుంది. రవణమ్మకి ఇద్దరు అక్కలోని ముగ్గురు తమ్ముళ్ళండి. ముగ్గురు తమ్ముళ్ళు నన్ను పలకరించిన ఆవిడ పెద్ద తమ్ముడు భార్య. ఆ అబ్బాయి కూడా లేడనుకోండి ఇప్పుడు మన మధ్యలో. ఇంక ఈవిడేమో పెద్దక్క, రవణమ్మ పెద్దక్క కూతురు అనమాట.
ఇక్కడికి వచ్చిన మీలాంటి ఫంక్షన్ అంటే ఎవరు చూసినా మీరు మాత్రం కంపల్సరీ నాకు గుర్తుకొస్తారండి.
తుల్లో అడుగు పెట్టగానే ఎవరు గుర్తుకొస్తారు? బొంబాయి ఆంటీ. వీళ్ళు చూడ ఇంకా బొంబాయి ఆంటీ అంటున్నారు. గౌరీ గౌరీ వీళ్ళు చూడు, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది, ఇంకా బొంబాయి ఆంటీ
బొంబాయి అంటే మాకు తెలుసు, లేదా భాగ్యమా కంటే ఎవరికి తెలియదు.
తెలీదా? అయిపోయింది మరి. పిల్లలు 8వ తారీఖున వస్తారులే, చూద్దు కానీ రిసెప్షన్కి.
బాగున్నారు.
అందరూ బాగున్నారు. మనవరాలు స్వాతి కూతురు ఆవిడ. ఇప్పుడు నన్ను పలకరించిన ఆవిడ రావణమ్మ వాళ్ళ అమ్మగారండి. బరంపురం అనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా బరంపురం, అక్కడి నుంచి వస్తారు. భోజనం పెడుతుంది ఇంకా రవణమ్మ మాకు. ఇంక మేము భోజనం చేసేసి బయలుదేరదామంటే కాసేపు ఉండమన్నది రవణమ్మ. పిల్లల 8వ తారీఖున వస్తాం లేవే బాబు అందరం.
ఎందుకు ఏం చేస్తావు 8వ తారీఖు నుంచి?
రిసెప్షన్ కదా.
ఆదివారం.
సరే సరే.
చర్చికి వెళ్ళి చర్చి నుంచి ఇలా వస్తాం.
పిల్ల పెద్దదైపోయిందా?
ఎవరు?
పెద్దదే, పెద్దదని కూతురు.
అదిగో అదే వచ్చింది కదా మా కూడా.
వచ్చిందటి.
వెళ్తున్నావు గౌరీ, బాయ్.
బావతో కూడా మాట్లాడలేకపోయాను నేను, అస్సలు మాట్లాడలేదు బావతో.
బావతో తర్వాత మాట్లాడుతూ కానీ ఇప్పుడు నీకు ఖాళీ ఏంటి?
అదే ఖాళీ లేదు ఏటి అనుకోవద్దని బావకా.
లేదు తర్వాత వస్తానులే. ఎవరు? 8వ తారీఖున వస్తాంలే, అన్నయ్యకి లేట్ అవుతుందంట. బాయ్. ఏమనుకోకు.
మీరేమనుకోకండి.
నేనేమనుకోలేదు, ఏమనుకోలేదు, నువ్వు హ్యాపీగా ఉండు. బాయ్. నడు. అందరికీ బాయ్ అమ్మా, బాయ్ బాయ్ బాయ్. అందరిని అడిగానని చెప్తాను.
బొంబాయి ఆంటీ గారు బాయ్.
రిసెప్షన్కి వస్తాంలే.
బొంబాయి ఆంటీ గారు బాయ్ అంట.
బాయ్ అంట. బాయ్ బాయ్ చెప్పమ్మా, చెప్పరా.
బాయ్ చెప్పేయమ్మా. రొట్ట ఇసిరెత్త చెప్పమంటే.
బాయ్ అంట. సరే, అందరికీ బాయ్ చెప్పేసి అయితే బయలుదేరిపోయానండి. సాయికి తర్వాత ఉషాకి. అంటే బొంబాయి ఆంటీ అంటేనే తెలుస్తుంది, ఆశ్రమం మీదలో ఉన్నప్పుడు అందరూ బొంబాయి ఆంటీ అనేవారు. ఇంకా కొండ మీదకి వచ్చాక భాగ్యం ఆంటీ అనే చెప్పాను. వీళ్ళందరికీ భాగ్యం ఆంటీ అని పిలుస్తారు ఇప్పుడు. అమ్మా చేశాను.
ఆదివారం నాడు వస్తారా?
ఆదివారం వస్తాం. నడుపా, బాయ్ రా.
వెళ్ళిపోతున్నారా దివ్య?
దివ్యాని వద్దన్నారంట పెళ్లి దగ్గరికి.
ఎవరికి పెళ్ళి వద్దన్నారు? ఎవరు చెప్పారు వద్దని?
ఆడేడు
ఎవడన్నాడు వద్దని? ఎవరన్నారు వద్దని?
ఆడేడు ఇందాక ఆడు అజయ్ గాడు.
శివగడ అజయ్ గడ ఏ?
దివ్య ఫ్రెండ్స్ అందరూ బయలుదేరుతున్నారా అని అడిగితే ఇంకా అజయ్ అన్నాడంట, మగోళ్ళు వెళ్తున్నాము, ఆడవాళ్ళు ఎవరు రావట్లేదని. ఇంక దివ్య వెళ్ళలేదు, లేకపోతే వెళ్దాం అనుకుంది. ఆడేమో దివ్య రావాలి కదా అనేసి ఆడ అడుగుతున్నాడు హరీష్ పెళ్ళి కొడుకు. ఇంకా తమ్ముడేమో టీ తాగమంటున్నాడు. ఇప్పుడు వద్దులే, ఇప్పుడే అన్నం తిన్నాము తాగేసానులే అని చెప్పేసి ఇంకా మేము బయలుదేరాము. ఇంకా తమ్ముడేమో టీ తాగి వెళ్ళాక అంటున్నాడు. ఇంక సరే ఇప్పుడు కాదులే, తర్వాత మళ్ళీ వస్తాం కదా అని చెప్పేసి ఇంక మేమైతే బయలుదేరిపోతున్నామండి. ఇంకా హైవే మీద ఇప్పుడు మళ్ళీ ఈ 2 పెళ్ళిళ్ళు చూసుకున్నాం కదా, ఇంక మూడో ఫంక్షన్కి వెళ్తున్నాము. ముందేమో అంకుల్ గారు అన్నారు సర్లే పర్వాలేదు ఇంటికి వెళ్ళిపోదాము అన్నారు. కానీ ఇంటికి వచ్చి చెప్పాక మళ్ళీ వాళ్ళకి కనబడకపోతే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా. సరే ఇంకా అక్కడ దాకా వెళ్ళి అక్కడ పలకరించి వాళ్ళని కూడా చెప్పేసి వద్దాంలే పనుండి వెళ్ళామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్తున్నామండి.
మిమ్మల్ని మీరు యూట్యూబ్ లో పెడతారు ఇప్పుడు మిమ్మల్ని. యూట్యూబ్ లో వెళ్ళిపోద్ది
కాదు మర్చిపోతున్నారు, మా స్వాతి పెళ్ళికి చేశారు.
ఆంటీ గారు.
రెండు లోటాలు అయితే మజ్జిగ ఇచ్చారండి, కానీ ఒక లోటా చాలని అంకుల్ గారు సగం నేను సగం తాగాము. బాయ్ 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 అందరికీ బాయ్. తాగేసి బయలుదేరేటప్పుడు 2 ప్లేట్లు అయితే ఇచ్చారు. ఒక ప్లేట్ చాలమ్మా మేము ఒకలమే కదా అంటే, లేదు స్వాతికి కూడా పట్టుకెళ్ళండి అని బలవంతంగా చేతిలో పెట్టారు. వెళ్ళినందుకు ఒకటి చాలే అన్నాను, కానీ 2 ప్లేట్లు ఇచ్చారనమాట. ఇంకా అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చామండి. ఇంటికి వస్తే నన్ను చూసి నా దగ్గరికి రావట్లేదు పినిహాసుని క్యాండీ బాబు వాళ్ళ తాత ఎక్కడున్నాడా అని చెప్పేసి పరిగెడుతున్నారు. ఆ 2 ప్లేట్లు మీకు చూపిస్తున్నాను చూడండి. ఆడు ఎలాగ వెళ్తున్నాడు, తాత రాలేదా అంటే వెళ్ళిపోతున్నాడు. ఇంకా వాళ్ళ తాతను చూసుకుంటున్నాడు అన్నమాట. తాతకేమో శుభ్రం ఎక్కువండి. అక్కడ గొంగళ పురుగు కనబడిందంటే చీపురు పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇగోండి వీళ్ళు చూడండి ఎలాగా ప్లేట్లు <laughs> ఏం తెచ్చామని చూస్తున్నారు, చెరుకు ప్లేట్ పనిచేసుకున్నారు అన్నమాట. ఇదండి వీడియో, ఉంటానండి, బాయ్ అండి అందరికీ.